వెల్కమ్ టు న్యూటివి తెలుగు ఉత్తమ తెలుగు చలన చిత్రాలకు అవార్డులు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించిన విషయం తెలిసిందే ప్రముఖ కళాకారుడు కవి గద్దర్ పేరుతో తెలుగు సినిమా అవార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది ప్రముఖ నటి జయసుదా నేతృత్వంలో సినీ అవార్డుల జ్యూరీ ఏర్పాటు అయింది ఈ క్రమంలో గత తెలంగాణ సినిమా అవార్డుల వివరాలను అవార్డుల కమిటీ చైర్మన్ జేసుగా ప్రకటించింది ఉత్తమ చిత్రాలుగా కల్కి పొటేల్ లఖీ భాస్కర్ ఉత్తమ నటి నటుడు అల్లు అర్జున్ నివేదా థామస్ ఇలా పలువురు పేర్లు అనౌన్స్ చేశారు అందరికీ నమస్కారం సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డు ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కుగాని ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జ్యూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జ్యూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విన్నాం అందరికీ నమస్కారం ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జ్యూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫేర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీమ్ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్నది ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్స్ పెద్ద ఒక బూస్ట్ ఇష్ట ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డింట్ హ్యావ్ మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఈ మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు ఈ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ for the year 2024 goes to first best feature film Kalki 2898 that is 2898 AD and second best feature film Potel third best feature film Lucky Baskar feature film on national integration communal harmony Harmony and the Social up, Uplift uh, Film, Committee Kuralu, goes to Committee Kuralu. Best Children's Film, 35, Chinna Kadakadu. Feature Film on Environment, Heritage, History, goes to Rajakar. Best Debut Film Director, Sri Yadu, Yadu Vamsi for, Yadu. ఏదు ఫర్ ఏదు వంశీ ఫార్ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఐ మై ఫ్రెండ్స్ అండి ఐ మై ఫ్రెండ్ ఐ మై ఫ్రెండ్స్ అండి ఇండివిజువల్ అవార్డ్స్ ఫర్ ఆర్టిస్ట్ అండ్ టెక్నీషియన్స్ బెస్ట్ డైరెక్టర్ శ్రీ నాగ అశ్విన్ సింగిరెడ్డి ఫార్ కల్కీ బెస్ట్ లీడింగ్ యాక్టర్ శ్రీ అల్లు అర్జున్ పుష్పాటు బెస్ట్ లీడింగ్ యాక్ట్రస్ నివేద థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రస్ యాక్టర్ శ్రీ ఎస్జే సూర్య సరిపోదా శనివారం Best Supporting Actress, Ms. Saranya Pradeep, Ambajipeta Marriage Band. Best Music Director, Shri Beams for Razakar. Best Male Playback Singer, Sri Shri Ram for Oor Peru Best Female Playback Singer, Ms. Shreya Ghoshal. పుష్ప టూ సూసైట్ ఈస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మే జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫార్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి Best screenplay writer, Sri Venki Atluri for Lucky Baskar. Best lyricist, Sri Chandrabose for Raju, Raju Yadav. Best cinematographer, Sri Vishwanath Reddy for Gami. Best editor, Sri Navin Nooli for Lucky Baskar. Best audiographer, Sri Arvin Menon for Gami.